వర్షం పడితే అదే అనుతుంది ఆటోమేటిక్గా.
అనుతాయి.
అంత కొత్త పొలమే. ఈ తాత ఈరోజు మాకు పొలం కాడికి పనికి వచ్చింది. ఈ తాత మందు చల్లడానికి. ఇవన్నీ అయితే కొత్తగా చేసిన పొలాలు ఇవి. బ్యాక్ సైడ్ కూడా కనపడుతుంది కదా. అయితే ఈ తాతని ఒక మాట అడిగినా, ఏమడిగినా అంటే మళ్ళీ ఒకసారి అడిగి మీకు చెప్తాను. మా నాన్న రోజుకి నీకు ఎంత ఇస్తుంది ఈ రోజు వచ్చినందుకు?
1000 రూపాయలు
1000. ఇంకా పైన
మందు కొర్ర
అదొక 100 ఉంటుందా? 100
200.
200 కోటరా? 200. నా జీతం కంటే నీ జీతం ఎక్కువ ఉంది తాత. నీ అంత జీతం కూడా లేదు.
ఒకసారి తెస్తున్నాం తక్కువ వస్తుంది కానీ ఇది ఎప్పటికప్పుడు 200 తీసుకో.
ఎప్పుడెప్పుడైతే 200.
అందుకే నాన్న ఒకసారి ఒకసారి తెచ్చి పెడతాడు.
ఒకసారి తెచ్చి పెడతాడు స్టాక్ ఇక.
పుల్లు పుల్లు పడ తెస్తాడు.
మాకేం అవసరం ఉన్నా నువ్వే అటుంది వచ్చేది, ఎప్పుడు నువ్వే కనపడుతున్నావు.
అరకలు పోతే అరకలు చదివినప్పుడు పుల్లు పడ రోజు పుల్లు పడ తెచ్చి పెడతాడు.
రోజు ఫుల్ బాటిల్ నీ ఇష్టం ఇక.
ఎవరన్నా నా ఇష్టం అది. 6 రోజులు చేసుకోమన్నాడు, 5 రోజులు చేసుకో ట్యాప.
మంచిగా చూసుకుంటున్నా మరి.
మా అందుకది నాకు కనుక ట్యాప్ ఇంటే లేకుండా సాలకు నాకు తయారై పండుగ కొద్దిగా కొద్దిగా పోయినా తయారై పండుగ.
సరిపోకుండా కూడా తాగిరప్ప అంటాడు అంతే. వెనకకైతే తగ్గడా.
మనకాడ సాంబారే
మంచిగా కమ్మ తాగంటాడు. నీకు ఎంత తాగాలనిపిస్తే అంత తాగాల
ఇక నా కడుపులో ఎక్కడ తాగుతా కదా, ఎక్కువ తక్కువ తాగాను కానీ
అంతే, ఎంత కావాలో అంతేగా.
ఎక్కువ తక్కువ తాగి పంతే మంచిగా ఉంటుంది. అది
మళ్ళీ ఒకరోజు ఇంటికాడ ఉండాల్సి వస్తుంది. రోజు రోజు దొరుకుతుంది తాత పని?
అది రోజు దొరుకుతుంది, దొరుకుతుంది డైలీ.
రోజుకు 1000 రూపాయలు ఇక పోయినప్పుడల్లా. నీ పని మంచిగా ఉంది తాత, కొద్దిగా ఎండ హార్డ్ వర్క్ కానీ కష్టమైన పని కానీ మంచిగా ఉంది. మరి మేము హైదరాబాద్ ఉండి అంతే సంపాదిస్తున్నావు, నువ్వు మా ఊర్లో ఉండి కూడా అంతే సంపాదిస్తున్నావు.
దొరుకుతాయి కానీ ఇక చేద ఈ పలానా ఇవాళ చేతనైతే నేను అనుకున్నాను ఇంటికి ఉండాలి.
చేతగాట్లు అనుకున్నప్పుడు ఇంటికాడ అంతే. పొద్దున నేను ఎన్నింటికి వస్తావు?
9 10 9 అరకలప్పుడు అంత నేను పోతా.
ఇవాళ ఎన్నింటికి వచ్చినావు? 11 అయింది అటుంది ఈరోజు.
ఇవాళ 11 అయింది.
నేనే కార్లు ఎక్కించుకొచ్చింది. మళ్ళీ ఇంకోటి ఏంటంటే తాతకి మా నాన్న పోయి బండి ఎక్కించుకొని తీసుకొని వస్తాడు, మళ్ళీ నడుచుకుంటూ వచ్చాడు అంత ఏం లేదు. ఏమంటావు తాత? అవునా కదా? పెట్రోల్ ఖర్చు కూడా లేదు
లేదు ఎకరా పోయి సనసేవ కూర్చొని యువత యువత చూస్తా ఉన్నా.
ఇంటికన్నా.
మళ్ళీ ఆఖరి ఫోన్ చేసి రోడ్ ఎక్కి రోడ్ ఎక్కి రోడ్ ఎక్కు వస్తున్నా వస్తున్నా అంటాడు.
మరి నేను నాకు ఏం సలహా ఇస్తావు? మరి నేను డ్యూటీ బంద్ చేసి వచ్చి ఇట్లా వ్యవసాయం చేద్దాం అనుకుంటున్నా, నీ సలహా ఏంది?
చెయ్యి చెయ్యి ఏం కాదు కానీ ఏం కాదు.
ఏం కదా ఈ ఎండకి మరి చేయగలుగుతాను ఇదంతా నేర్చుకుంటానా? నాకు రాదు కదా పని అయితే రాదు కదా.
నేర్చుకోవాలి నేర్చుకోవాలి మరి నేర్చుకో.
నేర్పిస్తాను నువ్వు మరి?
ఏమో అక్కడ ఆడ కూడా డ్యూటీలు చేసి చేసి మాకు చిరాకులు వేస్తున్నాయి.
దా.
మన పొలం లేదు, అంతా మనదేనా, 10 ఎకరాలు అంతా మనం మనం చేసుకుంటే అయిపోయి.
చేసుకో.
ఏమంటావు?
చేసుకో.
మరి నువ్వే నేర్పాలి.
నేర్పుతాగా ఎందుకు?
చేయగలుగుతానా? మరి చిన్నప్పటి నుంచి అలవాట్లేదుగా మరి నాకు ఇది.
చేయగలుగుతా, చేయవచ్చు, చేయవచ్చు. వంగంటే వంగవచ్చు. ఏ నాకేం చేయాలంటే అని కథ.
అంతే ఇక.
నాకేం సాహస అక్కడ పోయి సాహస కూర్చుంటే తాసి కమ్ము కూర్చొని కాలు మీద కాలు పంతనట్టు కదా.
ఏడా?
హైదరాబాద్.
హైదరాబాద్నా? హైదరాబాద్లో ఒళ్ళు అలవాదులే వాస్తవానికి అయితే, కానీ మంచిగా ఒక కంప్యూటర్ ఉంటుంది, ఒక చైర్ ఉంటుంది, మంచిగా ఒక మనిషి ఉంటారు చేతి కింద,
మరి గట్ట కూర్చునే ఇంకా ఆడ చేస్తాం.
అవన్నీ ఉంటాయి. కానీ ఇక్కడ మరి ఎవరు ఉండరు.
అక్కడ ఓలు ఓలు ఇక్కడ అడుగుతావు మరి, ఇక్కడ అడుగుతావు అక్కడ ఉన్నాక.
అంతేనా? ఏదో కొన్ని అలవాటు కాలేమంటావా కావాలనుకుంటే?
కావాలంటే ఎందుకు కావాలి, చేసుకుంటే నేను మన పని చేసుకుంటే చేసుకోవచ్చు.
ఇంకా నీకు ఇంకా రెంట్ కట్టు లేదు, ఇంకా సొంత ఇల్లు, బండి పెట్రోల్ లేదు, మనిషి వచ్చి ఎక్కించుకుని పోతాడు. మాకు రెంట్ కట్టుడు, బండి పెట్రోలు, దానికి బండి, ఇంకా ఇంకా ఖర్చులు, కరెంట్ బిల్లులు, నీళ్ళ బిల్లులు,
అక్కడ చిలక దూరం అంటే బండి కట్టుకుని బండి కట్టుకుని ఎడ్ల బండి కట్టుకుని పోతా.
ఎడ్ల బండి కొట్టుకొని పోతావు. పెట్రోల్ పోసుడు అయితే లేదుగా ఏదన్నా కూడా.
ఇక మాన్యాల కిరాయి ఒకటి కూర్చోవాలి కిరాయి.
ఇప్పుడు మాకు రోజుకు 100 రూపాయలు పెట్రోల్ అవుతుంది మేము సంపాదించే దానిలో.
కావద్దు అని విఘ్న అయితే
రోజుకు 200 ఇంటికి కిరాయి అవుతుంది. అంటే నెలలాగా చెప్తాను, నెలకు ఒక 6,000 వేసుకున్నా రోజుకు 200. ఏమ్మా ఇదేదో వచ్చి ఈయనే చేసుకుంటే అయిపోతుంది ఏమో అనిపిస్తుంది.
మరి ఇంకోటి చేసుకుంటారు మరి, చేసుకోకగా ఇంకొకటి చేస్తారు మరి.
ఇప్పటి నుంచి పని నేర్చుకుంటే, ఇప్పటి నుంచి పని నేర్చుకుంటే
ఇంకెన్ని రోజులు చేస్తారు మరి ఆయన? మరి 2 నెలలు 3 ఏళ్ళు చేస్తే కదా ఏం చేస్తారు?
అంతే. ఇంకా నీకు పొలం భూమి ఉందిగా తాత, చేదు నాగడు వేస్తాడా?
నన్ను అమ్మో అంతనా
నా లెక్కనేనా? పోయి షాప్లో కూర్చొని రాసుడేనా?
కాదు కాదు పొయ్యిలోనే కాదు.
చేయడిగా.
ఈ పొలం ఎక్కడ పోతుంది, నీళ్ళు ఎక్కడ పోతున్నాయి, పొలం మారుతుందా,
మా మామనికి ఇవ్వకపోయినా మరి చేసుకుంటాడుగా.
అందరూ చేసుకోవాలి. అంతే అంతే ఇంకేం
ఆయన చేస్తలేడా?
ఆయన చేసుకోవాలి, నా మెడక
ఓకే, ఇది ఇంటి దగ్గర ఉండి ఇట్లా ఆరామ్సాగో చెట్టు కింద మంచిగా, నో ఏసీ నో టెన్షన్స్, అంతే కదా తాత?
అంతా ఆయన చేసుకుంటాడు.
వ్యవసాయం అంటే మేమేదో మాట్లాడుకున్నట్టు కాదు, ఇది చాలా కష్టంతో కూడుకున్న పని. ఇక్కడ చూడండి, ఆ తాత ఒక కాలు తీసి కాలు లేపి మళ్ళీ అడుగేయడానికి కూడా ఎంత ఇబ్బంది అవుతుందో, అంటే దిగబడుతుంది అన్ని కొత్త పొలాలు కాబట్టి.
కాలు దిగబడుతుంది కదా లోపలికి.
ఏదో మనం చెప్పుకున్నంత ఈజీ కాదు, వ్యవసాయం అనేది చాలా కష్టంతో కూడుకున్న పని. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్.